వాళ్ళిద్దరూ రాష్ట్రానికి ముఖ్యమంత్రులుగా పనిచేసిన ఉద్దండ రాజకీయ నాయకులు. అయితే రాజకీయాల ముందు వాళ్ళిద్దరూ ప్రాణ స్నేహితులు. ఇద్దరూ ఒకే పార్టీ నుంచి ప్రస్థానం ప్రారంభించిన తర్వాత వేర్వేరు పార్టీలోకి వెళ్ళి సైద్ధాంతికంగా విభేదించి రాజకీయంగా విమర్శలు చేసుకున్నారు. కానీ వ్యక్తిగతంగా వాళ్ళ స్నేహం ఎప్పటికీ పదిలంగానే ఉంది. వాళ్ళు చాలా బాగా ఉండేవారు అని చెప్పి ఎంతోమంది చెప్తారు. ఎవరా ఇద్దరు రాజకీయ నాయకులు అంటారా? వాళ్ళే మన తెలుగు రాష్ట్రాల్లో ప్రముఖమైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే దివంగత మహానేత వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు. వీళ్ళిద్దరి గురించి ముందుగా చెప్పుకుంటే వాళ్ళిద్దరు స్నేహితులు, అలాగే ఇద్దరు కాంగ్రెస్ పార్టీ నుంచే రాష్ట్ర రాజకీయాల్లో ప్రవేశించారు, కలిసే ఉన్నారు. దాదాపుగా రాజ ఆయన డాక్టర్గా పనిచేయడం, ఈయన విద్యార్థి నాయకుడిగా పనిచేయడం, ఈ రెండిట్లో కూడా మధ్యలో ఒకసారి కలుసుకున్నప్పటి నుంచి వీళ్ళ మధ్య స్నేహం అనేది వచ్చింది. ముఖ్యంగా రాజకీయాల పట్ల ఇద్దరికి ఉన్న అవగాహన చాలా అరుదుగా ఉంటుంది అని చెప్పి పరిశీలకులు కూడా చాలామంది చెప్తుంటారు. అలాగే ఏ రకంగా వీళ్ళు అసెంబ్లీలో కావచ్చు, బయట ప్రెస్ మీట్లో కావచ్చు, ఒకళ్ళనొకళ్ళు రాజకీయంగా విమర్శించుకోవడం, ప్రభుత్వ విధానాల పట్ల ఇవన్నీ చూస్తూనే ఉన్నాం. అయితే ఎంత విమర్శించుకున్నా ఏం చేసినా కానీ ఇద్దరూ కూడా రాష్ట్ర ముఖ్యమంత్రుల కింద అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్లో తమదైన ముద్ర వేయడం, ఈ రోజుకి కూడా వాళ్ళ పేర్లు ప్రపంచవ్యాప్తంగా చెప్పుకోవడం చూస్తూనే ఉన్నాం. అయితే ఇప్పుడు వీళ్ళిద్దరికీ సంబంధించి షాకింగ్ విషయం ఏంటంటే, ఈ ఇద్దరి జీవితాన్ని కలిపి ఈ ఇద్దరి స్నేహబంధాన్ని చూపించే విధంగా ఒక సినిమా రాబోతుంది, ఒక బయోపిక్ రాబోతుంది. దీనికి సన్నాహాలు చేస్తున్నారు. గతంలో ఎన్టీఆర్ బయోపిక్ చేసినటువంటి విష్ణు ఇందూరి, తిరుమల రెడ్డి కలిసి ఈ చిత్రాన్ని రాజ్ దర్శకత్వంలో నిర్మించబోతున్నారు అన్నటువంటి వివరాలు బయటకు వచ్చాయి. అలాగే అసలు వీరి చరిత్ర, వీరి స్నేహం ఇప్పుడు ఏ విధంగా ఈయన మాట్లాడుతూ ఉంటారు రాజశేఖర్ రెడ్డి గారి గురించి, అప్పట్లో ఎలా ఉండేవారు, అసలు వీరి స్నేహం ఎక్కడ మొదలైంది, రాజకీయ ప్రయాణం ఎలా నడిచింది, ఎలా ఎత్తులు వేసుకున్నారు, ఎలా కత్తులు దూసుకున్నారు రాజకీయ ప్రత్యర్థులుగా అన్న విషయాలన్నీ ఆధారంగా ఈ చిత్రకథ ఆల్రెడీ రూపొందించడం, అది కూడా చాలా బాగా రావడం జరిగింది అన్న విషయాలు చెప్తున్నారు. ఏది ఏమైనా తొందరలో మరో సంచలనాత్మక బయోపిక్ తెలుగు ప్రేక్షకుల్ని పలకరించనుంది. Wait and see.